Namak Para తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. Namak Para తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: మైదా ఒక కప్పు, వాము ఒక టీ స్పూన్, కసూరి మేతి కొద్దిగా, ఉప్పు తగినంత, నెయ్యి రెండు టేబుల్ స్పూన్లు, నూనె డీప్ ఫ్రైకి సరిపడా, కారం కొద్దిగా, జీలకర్ర ఒక టీ స్పూన్.
ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలండి. దానిలో కొంచెం మైదా వేసుకొని అందులో సాల్ట్
తగినంత.
టేస్ట్కి వేసుకోవాలి, కొంచెం వాము,
ఓకే, ఇది మనకి డీప్ డీప్ ఫ్రై కదా, ఆయిల్ హీట్ చేసేసుకుందామా?
డీప్ ఫ్రై,
ఓకే.
కొంచెం కసూరి మేతి వేయాలండి ఫ్లేవర్కి,
ఓకే
కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఘీ. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని దాని తర్వాత కొంచెం వాటర్ పోసుకొని కొంచెం వాటర్ కలుపుకోవాలండి.
ఓకే
ఎక్కువ వాటర్ వేయద్దు మైదాలో, చపాతీ పిండిలా కలిపేసుకోవాలి.
ఓకే ఓకే ఓకే
అన్ని అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసాక ముద్దలా చేసుకొని ఇలా సాఫ్ట్గా పెట్టేసుకోవాలి.
జస్ట్ మనం కలుపుకోవడమే ముద్దలాగా. ఓకే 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 సో ఇప్పుడు వీటిని చిన్న చిన్న ఉండలు చేసుకొని ఒత్తేసుకోవటమేనా?
చిన్న ఒత్తేసుకోవడమే.
ఓకే ఓకే
ఇది కొంచెం ఆయిల్ కూడా టచ్ చేస్తూ ఇలా ప్రెస్ చేసేసుకోవాలి.
ఓకే ఓకే కొంచెం పలుచగా చేసుకోవాలి ఇది.
బాగా పలచగా చేసుకుంటే క్రిస్పీగా వస్తుంది.
ఓకే ఓకే
ఇంకా దీన్ని నైఫ్ తెచ్చుకోలేదు, కట్ చేసుకో.
కట్ చేసుకుందామా?
ఇప్పుడు ఇది వేసేసుకోవాలి.
అంత పొడుగు పొడుగ్గా వేసేసుకోవాలా?
వేసుకోవచ్చండి, కట్ చేసుకోవచ్చు మన మనకి ఇష్టమైనట్టు.
ఓకే ఓకే ఆ ప్లేట్ ఇటు.
ఇది కొంచెం లైట్ బ్రౌన్ రాగానే తీసేయాలండి.
Okay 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 so ready అయిపోయినట్టేనా?
రెడీ అండి.
ఓకే, సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందామా?
ఓకే, దీని మీద కొంచెం జీరా పౌడర్ వేసుకోవాలి, కొంచెం స్పైసీగా టేస్టీగా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఇందులో ఏమేమి వేశారు మీరు?
ఇందులో జీరా, ఉప్పు, కారం గ్రైండ్ చేసేసుకొని ఆ పౌడర్ని పైన ఇట్లా జల్లేసుకోవాలి.
జీలకర్ర, ఉప్పు, కారం. ఓ రెడీ.
ఓకేనండి.
ఓకే, చాలా ఫాస్ట్గా అండ్ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా.
ఓకే.
ఓకే, చూసారు కదండి, వేడివేడిగా Namak Para రెడీ.